Family మొత్తానికి కావాలి బ్యాలెన్స్డ్ డైట్. ఫ్యామిలీ అందరూ ఇష్టపడేది మాత్రం ఆలివ్ మిఠాయి స్వీట్. ఎగ్జాక్ట్లీ నేను మన ఆలివ్ మిఠాయి షోరూమ్ కూకట్పల్లి KPHB దగ్గర ఉన్నానండి. ఆలివ్ మిఠాయి గురించి ఇప్పటికే మీకు అందరికీ చాలా బాగా తెలుసు. మిఠాయి అంటే ఆలివ్ మిఠాయి అని మీరు అందరూ అంటారు. బట్ ఇక్కడ మిఠాయితో పాటు ఇంకా చాలా అవైలబుల్గా ఉంటాయి. ఫ్యామిలీ మొత్తం ఇష్టపడేవి అవైలబుల్గా ఉంటాయి. Like for example bhel mixture తీసుకోవచ్చు, మసాలా కార్న్ మిక్చర్ తీసుకోవచ్చు, పాపిడి, చాట్, పాలక్ చెక్కలు, బటర్ చిప్స్, తెలంగాణ చెక్కలు, కామా కామా కామా, ఇంకా హాట్లు చాలా ఉన్నాయి. అండ్ ఇంకా స్వీట్ గురించి మాట్లాడితే ఆలివ్ మిఠాయిలో ఫేమస్ అని అంటే మాత్రం మనకి ఇక్కడ మోతీచూర్ లడ్డు అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ పన్నీర్ జిలేబీ అయితే వేరే లెవెల్. అది కాకుండా ఇంకా ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి చూడండి. బాద్షా, మైసూర్ పాక్, కాలజామున్, కోవా బాద్షా, మైసూర్ పాక్, స్పెషల్ మైసూర్ పాక్, సోనేపట్టి. ఇక్కడికి హాట్ స్వీట్ మాట్లాడాం కదా. సో వీళ్ళ దగ్గర బేసికల్గా మంచి క్వాలిటీ డ్రై ఫ్రూట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ అన్ని రకాలు, బాదం, ఆల్మండ్స్, పిస్తా, కిస్మిస్, కాజు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అసలు ఎన్ని పంచభక్ష పరమాణాలు పెట్టినా కొంచెం పచ్చడి తినందే ఆ రోజు మీల్ కంప్లీట్ అవ్వదు కదా. సో అసలు బోలెడు రకాల పొళ్ళు, పచ్చళ్ళు ఆలివ్ మిఠాయిలో సూపర్. నేనైతే స్పెసిఫిక్గా వీళ్ళది గోంగూర పండుమిర్చి పచ్చడి తిన్నాను. బాబా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. ఇంట్లో ఒక ఫంక్షన్ చేసుకున్నా సరే మన మార్క్ ఉండేలాగా స్వీట్లు పెడుతున్నాం కదా, ఏదో మామూలుగా ప్లేట్లో పెట్టిస్తే మన విలువ ఏముంటుందండి. స్పెషల్గా వీళ్ళ దగ్గర కస్టమైజ్ చేసేటువంటి ప్లేట్స్తో, బోలెడన్ని మోడల్స్తో, అసలు ఈ గిఫ్ట్ చూస్తేనే ఈ రిటర్న్ గిఫ్ట్ ఎవరిచ్చారా బాబు అని అనుకునేటట్టుగా ఫుల్ స్టాండర్డ్తో కస్టమైజ్ చేసే స్వీట్స్ మెనూతో చక్కగా ప్యాక్ చేసి ఇస్తూ ఉంటారు. ఇంకెంతకన్నా కావాల్సింది ఏంటి చెప్పండి? హాటు, స్వీటు, డ్రై ఫ్రూట్స్, పచ్చళ్ళు, పొళ్ళు అండ్ అన్నిటికంటే మించి మనకిష్టమైనటువంటి ఈ కస్టమైజేషన్ సారెలు. ఇన్ని కావాలి అని అంటే only one stop destination, that is Olive Mithai.